ఆ బ్యాగ్ కట్టింది
కనిపెడతామేమో చూద్దాం.
ఆకు అదే తెలియక నాకన్నా, అదే తెలియక నాకన్నా ఒక్కటి మర్చిపోయినావు, అదేంటో చెప్పు.
ఏమాకు? ఏమేయాలా అనిపిస్తున్నది.
ముగ్గులు ముగ్గులు
అందరికీ హ్యాపీ సంక్రాంతి,
శుభాకాంక్షలు. నేను పన
భోగి సంక్రాంతి.
కనుమ వాళ్ళు చెప్తారు మరి, కనుమ వాళ్ళు చెప్తారు మరి. హాయ్ గాయ్స్, ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే ఇంకా మీరు అనుకునే అని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే సంక్రాంతి గురించి కదా, మరి ఎవరెవరు ఏ ముగ్గులు వేస్తారో ఎలా ఉన్నాయో చూద్దామా. మరి చూసేరు వీడియో, వీడియో అయితే లాస్ట్ దాకా చూడరు, ఓకేనా? చూసేరు ఇక.
కట్టడి పెండ పట్టుకరా సరిపో.
పెండ అవసరం అని చెప్పి నన్ను బొమ్మ అంటుంది పెండకు. అంటే ఇప్పుడు దేవునికి పూజ చేస్తున్నట్టుగా పోదాం. మొత్తం అందరు కలిసి ఉంటారు. ఎవరు రాలే కదా, కలిసి ఎవరు రాలే అంటే పెండ దొరుకుతుంది అని అర్థం.
అబ్బా సాయిరామ్.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే అన్ని తోకలకు చూడాలి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే అన్ని తోకలకు చూడాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ తోక ఏ తోకలే పడుతుందో ఆ తోక దగ్గరికి పోయి పెట్టాలి. ఇది మనం చేయాల్సింది ఇప్పుడు.
ఓ గదిలో పెడుతుందా?
అరే వేసింది పెండ వేసింది. తొక్కకూరి పెండ తొక్కకూరి పెండ తొక్కకూరి. షెబ్బాజ్. ఆ ఆడ కూడా వేసింది, ఆ ఆడ కూడా వేసింది.
ఈడు కూడా పెళ్ళానికి భయపడతాడు అనుకుంటా నా లెక్కనే.
అమ్మ బాబాయ్,
ఒకప్పుడు కింగు లెక్క బతికినోన్ని నా పెళ్ళం వల్ల బొంగైన ఇప్పుడు.
ఏ అట్లా రద్దు.
ఫస్ట్ టైం కదా బాబాయ్ నువ్వు పెండ
ఏది మసాలా వేసినా చూసిరా, కింద ఏమన్నా ఉందా? కింద లేకుండా తీసిన నేను ఎంత నీట్గా తీసినా. ఇంకా అవసరం పెండ మనకు.
వచ్చి వెనకకెళ్ళి ఒక్కడే పెట్టు.
ఇట్లా తీయంగా తీయంగా ఏం చేయాలంటే ఇట్లా వేయాలి. వెనకుండా చొక్క ఒక్క గుద్దు గుద్ద ఇరుపు ఎక్కడ పడతాం. ఓకే నెక్స్ట్.
మనకి ఇలా కలిసి వచ్చి
నిజమే అక్కడ చూడు,
ఇక్కడ ఇంకో అక్కడ వాళ్ళందరూ వెయిట్ చేస్తారు.
నాకంటే ముందు వచ్చిన వాళ్ళకేమో దొరకలే, వెనక వచ్చిన వాళ్ళకేమో దొరికింది.
అట్లుంటుంది మనతో.
ఎట్లుంటుంది మరి మనతోని?
అది
రేపు భోగి, ఎల్లుండి సంక్రాంతి కాబట్టి ఇంకా కావాలి. ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టిపోదాం, ఎందుకంటే అక్కడ పెట్టి అటు పోతుందంటే కిడ్నాప్ అవుతుంది.
ఓ బాబాయ్ కాడ వేసింది బర్రెలు ఉన్నాయి.
అది లాభం లేదు. అది అది పురుకు పురుకు అని పడ్డది. అది అది పురుకు పురుకు అని పడ్డది. అది
పురుకు పురుకు.
పురుకు పురుకు అంటే మనకు దొరకదు, మంచిగా ఉంది మనకు. మంచిగా కడలు కడలు ఏమంటారు, కడలు కడలు ఏంటంటారు కదా, గట్టి గట్టి చేయాలన్నట్టుగా. అది నువ్వు తోకలు తీ ఫస్ట్, అలాకెళ్ళి తోకలు ఏర్పడతాయి. ఏది పడితే అది చెప్పు నాకు. లేరా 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 వచ్చే లేవటరు లేవటరు.
కేకులు, డబ్బ రొట్టెలు, అయ్యో డబ్బ రొట్టెలు. కట్టపుల్లు ఎందుకు పెడుతున్నావు బాబాయ్?
ఇవి కట్టెపుల్లు ఏంటంటే ఎవరు ముట్టరు. ఇప్పుడు పోదాం. ఇప్పుడు ఇది ఎట్లా కొడుతుంది చెప్పురా, ఎట్లా కొడుతుంది చెప్పి.
డబ్బ రొట్టెల కేకు.
అట్లా కాదు, మనం లగోర్ ఆడుతుంది చూసినావా, ఏది బండలు పెట్టి మనం బాల్తో కొట్టామా దూరం నుండి, అట్నే లేదా?
ఆహా, లగేర్ లగేర్.
ఏమైంది బేబీ, ముగ్గెత్తలేవా?
ముగ్గేసిన కలర్ ఈడ ఇది ఎత్తా, అక్కడ మంచి ముగ్గు.
సాగర్ జాన్ అయితే లేరు, వాళ్ళైతే హైదరాబాద్ వేరు అన్నట్టుగా. ఈ రూమ్లు కడిగిర్రు, మంచిగా ముగ్గులు వేస్తారు, కలర్ వేసిర్రు. ఇదంతా ఎవరు వేసిర్రు అంటే మా అమ్మ. అంటే కొత్త సంవత్సరం రోజు వాళ్ళ ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఎట్లుంటుంది, మంచిగా నీట్గా ఉండాలని చెప్పి వేస్తుంది. అక్కడ వేసినావా అమ్మ ఫస్ట్?
ఆడ అలికేసి రూమ్లు కడిగి వచ్చిన, ఈడ రూములు కడిగి అలికేసి ముగ్గులు ఎత్తున్నా. లేకపోతే అది లేకపోతే బోడ గుర్తుంది, అది లేకున్నా ఉన్నట్టు ఉండాలని ఇవన్నీ ఎత్తున్నా. ఎట్లున్నాయో చూడు.
మంచిగా ఉంది, సింపుల్గా
సింపుల్గా అంటే మంచిగా ఉందా?
మంచిగా ఉందమ్మా. ఇంత రిస్క్ తీసుకుని వస్తున్నావు, గ్రేట్ అమ్మ. ఇంకా మరి ఇప్పుడు మళ్ళీ అక్కడ వేయాలి.
చెప్పులు మర్చిపోయినా. అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ ముగ్గులా ఒకటి మర్చిపోయినావు, ఒక్కటి మర్చిపోయినావు, అదేంటో చెప్పు. ఒకటి వేసుడు మర్చిపోయినావు ఇలా. చెప్పమంటే చెప్తా, ఆలోచిస్తా అంటే ఆలోచించు.
అడ్డిబుడ్డి అడ్డిబుడ్డి.
చెప్పండి, ఎడ మర్చిపోయినావు? ఇగో ఇది కలిపినావు, ఇగో ఇది దానికి కలపలేదు. అర్థం కాలే ఇంకా?
ఏమో పోరా, ఏమో అలికేసిన దేని కలపాలి.
గిది గిది గిటు ఇది దీన్ని కలిపినావు కదా, గీ గీత దీన్ని కలిపినావు, ఇది దీనికి కలపలే,
నిజమేనయ్యా పుల్లారావు.
గిట్ల కలుపు.
ఓ గట్లనా,
మర్చిపోయినావు చూడు.
చేసినావు మనం
మంచిగా చేసిందా?
ఈ ఏజ్కైనా గింత మంచి.
మళ్ళీ ఆశ మళ్ళీ ఆశ కూడా మెచ్చుకుంటుంది.
<laughs> ఇప్పుడు సెట్
కరెక్టే.
కరెక్టేనా? ఇది మా మమ్మీ ముగ్గు, మా దేవుని మమ్మీ ముగ్గు అన్నట్టు ఇది. ఇగో అందరేమో ఆవుని చూసుకుంటా ఎత్తుర్రు అన్నట్టు, కానీ మా మమ్మీ అలవాటు లేకున్నా కానీ చూడకుండా ఎంత మంచి చేసింది చూడుర్రి. మంచిగా గంట కూడా పెట్టింది చూడు, గంట కూడా మర్చిపోలే. మంచిగా చేసింది, మంచిగా ఉందా అమ్మ? మంచిగా చేసిందా మమ్మీ?
మస్తు చేసింది.
చూడకుండా ఏది ఆ బ్యాగ్ కట్టిందా?
మళ్ళా మళ్ళా కోప మళ్ళా కోపానికి వచ్చినట్టుందా, కోపానికి వచ్చినట్టు యుద్ధం చేసినట్టుంది.
ఇదెవరిదంటే నవ్యల అమ్మది అన్నట్టుగా.
ఇగో మా సమీర్ వేసింది ఇక్కడ
బసవన్న కన్నా
డుబ్బులు ఆయన కూడా దించి
do Basavanna
బసవన్నానా
గంగ గంగట్లే do Basavanna.
మస్తు వచ్చింది. ఈ కలర్ మస్తు వేసి వచ్చింది.
అసటి అది కళ్ళు కర్రే.
కళ్ళు కర్ర ఎత్తే మొత్తం ఆగమైపోతుంది ముగ్గు.
ఆహా, కళ్ళలో ఏమన్నా కలర్ వేయి గల్లా మంచిగా కుడుతుంది. ఇప్పుడు కోచింగ్ ఇవ్వాలంటే ముగ్గుకు మా బాబాయ్ అన్నట్టు.
ఈ కోచింగ్ నేనే ఇచ్చాను, నేనే ఇచ్చాను, నేనే రాశాను. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
శుభాకాంక్షలు నేను పన సరే శుభాకాంక్షలు, శుభాకాంక్షలు నేను పన సరే శుభాకాంక్షలు.
అవో అవో ఆవిడన్నా హ్యాపీ అని.
అదే ఇద్దరు కలిపి ఇంకేంది ఇక. మా నవ్య లేసింది, ముగ్గేస్తుంది.
ఇదేమాకు బావ చెప్పు.
ఇది ఆకు కాదు, ఇది వెన్న పొంగుతుంది, ఇది వెన్న పొంగుతుంది.
అది వెన్న, ఇది వెన్న, ఇదేంది జర చెప్పు, కనిపెడతావేమో చూద్దాం.
ఆకు అదే తెలియక నాకన్నా, అదే తెలియక నాకన్నా.
ఏమాకు?
చెప్పు నువ్వు చెప్పు.
నేను ఆకని చెప్పినా కదా, ఏమాకని అడిగినా.
నువ్వు చెప్పు. అగో నాకు అది తెలుసు కానీ ఫస్ట్ నువ్వు చెప్పు.
నీకు తెలియదని తెలుసు కానీ, నీకు తెలియదని తెలుసు కానీ
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
చెప్పు.
అది అరిటాకు.
అరిటాకా?
కలర్ వేసినాక సెట్ అవుతుంది.
ఇప్పుడు అర్థమవుతలేదు అంతే. ఏంటి ఆవు పెండనా?
ఆవుపిండ గొబ్బొమ్మలు
అబ్బా అమ్మా నా కళ వచ్చింది, నువ్వు తెచ్చినావమ్మా నిజంగా.
అంతేనా?
ఇగో నువ్వేమన్నా తెలుసా కలలా
అత్తమ్మ లక్ష్మి కదా, మహాలక్ష్మి మీ ఇంటికి పెండ తీసుకొస్తుంది అన్నట్టు.
కదా. ఇగో నా కళ ఎట్లా వచ్చింది చెప్పాను. ఇంతకు ముందే నేను లెవ్వక ముందే నువ్వు వచ్చినావు, వచ్చిన తర్వాత ఆడు నాడున్న తర్వాత ఇంటికి వచ్చి చూసినావు, చూసేమంటున్నావు ఆవు పేడ కొంచెం అన్న వేసుకోవాలిరా నేను తీసుకొస్తా అని పోయి ఆవు ఒకటే ఒకటి ఆవు లోపలుంటే పోయి పట్టుకొని వచ్చినావు. అదే ఇప్పుడు నువ్వు తెస్తున్నావు, నేను షాక్ అయిపోయినా. హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, same to బావా.
ఇగో ఇలా కూడా చెప్పు.
మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా హ్యాపీ భోగి అండ్ రెండు నేను చెప్పలేను కదా, భోగి సంక్రాంతి.
కనుమ వాళ్ళు చెప్తారు మరి, కనుమ వాళ్ళు చెప్తారు మరి.
కానీ అది మిస్ అయినా.
తర్వాత వేద్దాం కలర్ వేసిన తర్వాత ఎట్లా వస్తుందో. ఇక అన్నీ మంచిగా రెడీ పెట్టుకుని చూడు. ఇగో
అది ఇప్పుడు ఎక్కడికెక్కడికి తెలుసా, అది మాకు ఇంకా సరిపోదు. ఇక్కడికి మళ్ళా మిడిల్ ఫ్లోర్, పైన ఫ్లోర్ అన్నిటికీ దింతే ఉంది పెండ.
అట్లా అంటున్నావా?
ఎట్లా చేసుడా అని చూస్తున్నా. నువ్వేమైనా కొంచెం ఇస్తావా? నీ చేతిలో బాగుంది కదా.
ఇవి తీసుకపోయి గిదా ఇగో నాకు ఇచ్చిర్రే గింతంత ఏమంటుంది ఇది.
ఇగో రజిత ముగ్గు చిన్నగా ఎత్తుంది అన్నట్టుగా. అదేమన్నా తెలుసా, నేను మస్తు పెద్ద ఎత్త సంక్రాంతి రోజు అందరు షాక్ కావాలి, ముగ్గులు అవి వెత్తే ఎంత సూపర్ అంటే అందం కొట్టాలని ఎంతో కలగన్నది. మొన్ననేమో నోరు బొంగురు పోయింది, ఈరోజేమో ఫుల్ ఫీవర్, జలుబు, దగ్గు అన్నీ కుదిరినాయి.
హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నోరు వెళ్తలేదు పాపం.
ఎంతో పెద్ద ఎత్తు అనుకున్నా కానీ కుదరకుండా అయిపోయింది.
ఏం కాదులే, వచ్చే సంవత్సరం మంచిగా ఎత్తు. కానీ
మళ్ళీ వచ్చే సంవత్సరం అందరం మంచిగా ఉండాలి.
జ్వరం వచ్చిందని
వచ్చింది అత్తమ్మ.
పానం మంచిగా ఉంటే నా దగ్గర ఎద్దు కానీ నీకు పానం మంచి లేదు. నేను వేసుకుంటా ఇక.
ఏమంటే ఎత్తత్తమ్మ, ఎత్తవ్వ.
అది అమ్మ, నేను వేసుకుంటా. ఏదో చిన్నది వేసుకుంటుంది.
ఆ వదిన ఎత్తదట కదా, ఆ వదిన ఎత్తదట కదా,
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
వదిన ఎత్తదటమ్మా.
వద్దు నువ్వు వద్దు, నేను వేసుకుంటుంది చిన్న ముగ్గు.
అంత పెద్దగా వద్దు కానీ చిన్నగా అయిపో ముగ్గు.
నేను వేస్తా చిన్నగా.
నేనేమంటే నేను ఎత్తా, కాకపోతే బుక్కులు ఎత్తా, కాకపోతే బుక్కులు ఎత్తా. పెన్ను పట్టే మరి నాకు దాంతో రాదు. నీకు ఆరోగ్యం బాగాలేదు కదా అద్దు అని అంటా అనుకున్నా, కానీ అనలేదు. ఎందుకంటే సంక్రాంతి రోజు వీళ్ళకి ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవాలి, మంచి కలర్లు వేసుకోవాలని వాళ్ళకి ఎన్నో ఆశలు ఉంటాయి. అట్లాంటప్పుడు మనం అద్దు అంటే వాళ్ళకి వేరే అనిపిస్తుంది అన్నట్టుగా. అందుకే నేను ఎప్పుడు కానీ ఆ దసరా రోజు ఇసి పెడతా, సంక్రాంతి రోజు ఇసి పెడతా, వాళ్ళ ఇష్టం అన్నట్టు అది. అంతేనా?
కరెక్టే.
మా బేబీది అయిపోయిందా? అయిపోయిందా బేబీ నీకు? ఇది మంచిగా వచ్చింది బేబీ. నువ్వు
ఏమేయాలా అనిపిస్తుంది ఇప్పుడు.
ముగ్గులు ముగ్గులు నవ్వి వేసింది. ఇది సూపర్ ఉంది కదా.
మెల్లగా తెల్లారిందో ఎలా వెలుతురే.
అమ్మా ఏం చేస్తున్నావు? ఇక అమ్మ ముగ్గు అమ్మా సూపర్ వేసినావు అమ్మా, మంచిగా ఉంది. ఫైనల్గా రజిత వేసిన ముగ్గు ఇలా ఉంది, మంచిగా ఉందా?
గిర్ర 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 గింగిరాగిరే సర్ర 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 పొంగరాలివే.
రజిత వేసినాయి ఆ పెద్ద ముగ్గుతో పాటు ఇంకొక రెండు ముగ్గులు కూడా వేసింది అన్నట్టు. ఇదొక చిన్న ముగ్గు, ఇదొక ముగ్గు, మొత్తం మూడు ముగ్గులు అన్నట్టుగా, ఒకటి పెద్దది, రెండు చిన్నవి. ఇప్పుడు మా బేబీ వేసినవి చూద్దాం. ఇగో ఇవి మా బేబీ వేసినాయి, ఇది ఇది ఇది. మా బేబీ కూడా మూడు వేసింది. చూసారు కదా వీడియో. రజిత అయితే ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వేసి మంచిగా కలర్లతో మంచిగా నింపాలని ఎంతో అనుకుంది. కానీ పాపం దానికి జ్వరం రావడం వల్ల, చెప్పిన కదా దానికి జ్వరం రావడం వల్ల ఎటు కాకుండా అయిపోయింది. అయినా కానీ ఆ జ్వరంలో కూడా ఆయనతో ముగ్గేసింది పాపం.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో చూసుకుందాం, ఓకేనా? ఇక ముగ్గులు మర్చిపోకుండా like, share, subscribe and bye.